హాయ్ అండి, welcome to my channel. నేను మీ కల్పన అండి. ఇవాళ వీడియోలో అయితే మేము venkateswara swaami బ్రహ్మోత్సవాలకు అయితే వచ్చామండి. మా ఊళ్ళో అక్కడికైతే వచ్చి బోర్డు చూపించాను కదా మీకు, లోపలికైతే వెళ్దామని గుళ్ళోకి దర్శనం చేసుకుందామని అయితే వస్తున్నామండి. వస్తుంటే అక్కడ స్వామివారి నామాలు అయితే పెడుతున్నారు. అవైతే మేము కూడా పెట్టించుకున్నామండి. పెట్టించుకునేసి మేము ఇంక లోపలికైతే వెళ్దాము. తర్వాత వచ్చి మనం కళ్యాణం కాడ కూర్చుంటే లేలేం కదండి, ముందు స్వామివారిని దర్శనం చేసుకుంటే బాగుంటుందని లోపలికైతే వస్తున్నాము. ఇక్కడ ఇంతకుముందు మేము షార్ట్ వీడియో కూడా పెట్టామండి, మీకు చూసారు కదా. మేము వచ్చింది వైకుంఠ ఏకాదశి రోజు వచ్చామండి. ఆ వీడియో అయితే పెట్టాం కదా మీకు, ఆ గుడేనండి ఇది. అక్కడికైతే వచ్చాము మేము, ధ్వజస్తంభం దండం పెట్టుకున్నాము. సరే లోపలికి పోదాము. జనం మాత్రం చాలా ఫుల్గా ఉన్నారండి. మాకు ఇది ఈ కొత్తగా అంటే కొత్తగా కాదండి, తొమ్మిది సంవత్సరాలు అయింది ఈ గుడి కట్టి. మాకు మా ఊళ్ళో చాలా బాగా కట్టారండి. అది ప్రతి సంవత్సరం మనకి బ్రహ్మోత్సవాలు అనేది చేస్తారు. స్వామివారి కళ్యాణం, ప్రతిరోజు వాహనాలు. ఇదిగండి చూపిస్తున్నాను చూడండి మీకు కూడా. అక్కడ అరుస్తారండి తీనీరు, కానీ మీకు చూపించాలనే ఒక ఇదితో తీసానండి. కానీ యాక్చువల్గా అయితే తీయకూడదండి, కానీ మీకు చూపిద్దామనే ఒక ఉద్దేశంతో చూశాను, తీపిచ్చాను నేను వీడియోని. చూశారు కదా వెంకటేశ్వర స్వామిని. జనం చూడండి ఎలా ఉన్నారో. ఆ తర్వాత మేము వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నామండి. చేసేసుకొని ఇదిగోండి ఎదురుగా స్వామివారిని కూడా చూపిస్తున్నాను మీకు. ఆయనకి ఎదురుగా పెడతారు. అక్కడి నుంచి బయటకు అయితే వచ్చామండి. వచ్చిన తర్వాత చూసారా ఏర్పాట్లు ఎలా చేశారో. ఇది తొమ్మిదో సంవత్సరం అండి. వరుసగా తొమ్మిది తొమ్మిది సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇది. ప్రతి సంవత్సరం వస్తానండి నేను, వీలు పడకపోతే తప్ప, రాకూడదు అయితే తప్ప ప్రతి సంవత్సరం అయితే వస్తానండి ఖచ్చితంగా. దేనికి రాలేకపోయినా కళ్యాణానికైతే వస్తాను. తర్వాత రథం కూడా ఉంటుందండి, అది ఊళ్ళోకి వస్తుంది మాకు బస్ స్టాండ్లోకి. చూసారా ఎలా టెంట్లు వేసారు, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఎండలు ఎక్కువ. ఇదిగో రథం కూడా చూపిస్తున్నాను చూడండి. అదేనండి మరుసటి రోజు తిప్పుతారు మాకు. ఈరోజు కళ్యాణం కాబట్టి అసలు చూడండి ఎంతమంది జనం అంటే ఎండను కూడా అనుకోలేదండి సోమవారం చూడటానికి అంతమందిగా వస్తున్నారు. అసలు రెండు కళ్ళు చాలలేదండి కళ్యాణం చూసేదానికి మాత్రం. అందుకని నేను ప్రతి సంవత్సరం వచ్చి చూపిస్తానండి, చూస్తానండి నేను. అందుకని మీకు కూడా ఈ సంవత్సరం నేను అట్లా చేస్తున్నాను కదా ఛానల్, మీకు కూడా చూపిద్దాం అది అని చెప్పి స్వామివారి కళ్యాణం అయితే తీస్తున్నానండి. ఎంత బాగా చేశారో తెలుసా. కానీ ఒరిజినల్ వాయిస్ పెడితే అసలు మీకు అదొక తన్మయత్వంలో ఉంటారండి. కానీ అక్కడ పెట్టచ్చో పెట్టకూడదో మాకు తెలియదు కదా. అదిగోండి చూడండి, మేము కూడా అక్కడ చూపిస్తున్నాను నీకు. జనం నిలబడి కూడా ఉన్నారండి, కూర్చున్న జనం కాకుండా సందు లేదు, అంతమంది జనం అయితే ఉన్నారు అండి. తర్వాత స్వామివారి కళ్యాణం అయితే అయిపోయిందండి. ఇక్కడికైతే వచ్చాము. భోజనాలు చూసారా, అసలు భోజనాలు ఎంతమందికి ఏర్పాటు చేశారండి. ప్రతి సంవత్సరం కూడా పెడతారండి, కానీ ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మందికి ఎక్కువ టెంట్లు వేశారండి. వేసి నాలుగైదు దగ్గరలో అరేంజ్ చేశారు, క్యూలు లేకుండా ఫ్రీగా తినేదానికి జనాలు. చూసారా కళ్యాణం అయితే అయిపోయింది. అక్కడి నుంచి వచ్చేసి మేము చూపిస్తున్నాం, ఖాళీ అయిపోయిందండి కళ్యాణ ప్రదేశం అంతా. తర్వాత మనం బయటికి వెళ్ళిపోతున్నాం ఇంకా. ఇదిగోండి బోర్డు, ఈ బోర్డు ఇప్పుడు కాదండి, నైట్ టైం చూస్తే చాలా బాగుంటుంది లైటింగు. ఇప్పుడైతే మేము బయటకు వచ్చేసాం, పొగులు కాబట్టి కళ్యాణం చూపించలేకపోయాము.
ఇప్పుడు మనకి ఇది కళ్యాణం అండి. తెల్లారి మనకి రథం అండి. ఇది మెయిన్ మా బస్ స్టాండ్లోకి వస్తుంది. మనమే అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన బస్ స్టాండ్లోకి వచ్చి తిరిగి మళ్ళీ అక్కడికి పోతుందండి. చూసారు కదా, రథం చూపిస్తున్నాను నేను. ఇక్కడ మనకి అరేంజ్మెంట్స్ భలే చేస్తారండి. ఇక్కడ కూడా అంగడి అంగడి దగ్గర టంట్లు వేసేసి మజ్జిగ ప్యాకెట్లైనా, ప్రసాదాలైనా, పొంగళ్ళైనా, చాలా హల్వాలైనా అన్నీ పెడతారండి. Water, water bottles, cool drinks, మజ్జిగ ఎన్నెన్నో ఇస్తారండి. ఎండకి ఎక్కడెక్కడ జనం వస్తారు కదండి, చుట్టుపక్కల ఊళ్ళ జనం అంతా వస్తారు. కన్నుల పండుగ జరగద్దండి ఈ venkateswara swaami తిరణాళ్ళు అయితే మాకు. చూసారు కదా ఎంత బాగుంది రథం, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను మీకు. స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకుంటారని. అంతలా జనంలో తోసేస్తున్నారండి అసలు. కానీ తీశాను నేను అట్టకట్ట చూపిద్దాం మీకు అని చెప్పేసి. ఈ చుట్టుపక్కలంతా టెంట్లు వేస్తున్నారు చూడండి, అదేనండి. వచ్చిన వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా అందిస్తారండి వాటర్, మజ్జిగ అన్నీ మాత్రం చాలా బాగుంటుంది అది. మేము కూడా టెంకాయ కొట్టేసుకున్నామండి. స్వామివారు వచ్చినప్పుడు మనం టెంకాయ కొట్టేసుకోవాలి కదా, కొట్టేసుకున్నాము. కానీ మనం రథం పట్టుకోవాలి నాకు ఆశ అండి, కానీ టచ్ చేసి వదిలేస్తాను, జనం తోసేస్తారు అసలు, అంత భయం అండి నాకు. కానీ మా అబ్బాయి మాత్రం ప్రతి సంవత్సరం లాగుతాడండి, మా పెద్ద అబ్బాయి. ఈ ఇది లాగుతాడు. మా ఊళ్ళో ఇంకో తిరునాళ్ళు కూడా జరగద్దండి, కోదండరామ స్వామి, దానికి కూడా లాగుతాడు. అదైతే నేను చూపిస్తున్నాను మీకు. చూడండి ఎట్లా లాగుతున్నారు జనము. అసలు ఆ జనంలో మనం లాగలేమండి, తోసేస్తారు. ఎందుకంటే మా అబ్బాయి కూడా పెద్ద అబ్బాయి లాగుతున్నాడు చూసారా, చూపిస్తున్నాను. మా అబ్బాయి ప్రతి సంవత్సరం లాగి మళ్ళీ తిరిగి తీసుకెళ్ళి అక్కడ పెడతాడండి. అంత దూరం లాగుతాడు మా అబ్బాయి. ఫస్ట్ ప్రతి సంవత్సరం ఇష్టము, మేము కూడా కాదనం, దేవుడిది మంచిదే కదా అని చెప్పేసి తిప్పుతాడండి. ఇదైతే చూడండి స్వామివారిని. ఇక్కడి నుంచి మనం బయట బస్ స్టాండ్లోకి వెళ్ళి మరి రిటర్న్ వస్తుందండి. రిటర్న్ వచ్చి మళ్ళీ గుడికి అయితే వెళ్ళిపోద్ది రథం. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.